నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి ఎంతోమందిని ధనవంతుల్ని చేయగలిగే శక్తివంతమైన నెంబర్ అండి. అంటే ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి అందరికీ కూడా ఒక ఆశ అనేది ఉంటుందండి, ఎలాంటి కష్టాలు లేకుండా మనం కూడా ధనవంతులుగా ఉండాలి అని. ధనవంతులుగా అంటే మనం కోట్లు కోట్లు సంపాదించాల్సిన అవసరం లేదండి. నిజంగా మన జీవితంలో కొత్త కొత్త మార్పులు వచ్చి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉన్న ప్రతి మనిషి కూడా ధనవంతుడితో సమానమే. అలా ఉండాలి అని అంటే కనుక నిజంగా ఒక శక్తివంతమైన ఒక నెంబర్ ఉందండి. అంటే స్విచ్ వర్డ్తో కలిపిన ఒక Angel number. ఈ నెంబర్ని మనం రోజు కూడా అంటే ఒక 6 రోజుల పాటు ఉపయోగిస్తే, అంటే 6 రోజుల పాటు 6 సార్లు రాయాలండి. అది కూడా ఎలా రాయాలి అనేది నేను తెలియజేస్తాను. అలా రాసిన ఒకళ్ళకి అండి, ఒకళ్ళని కాదు ఎంతోమంది అండి, నిజంగా అక్క ఇలా రాస్తున్నాము ఇంకా కూడా అండి మనం 6 డేస్ మాత్రమే మనం తెలియచేసాము. అలా చేయడం వల్ల ఒక పాజిటివ్ అయిన ఎనర్జీ అనేది కలుగుతుందక్క, మీకు మేము ఇంకా కూడా కంటిన్యూ చేస్తున్నాము అని అన్నవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాంటి ఒక పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. సాధారణంగా అండి మనం అందరము కూడా ప్రపంచంలో ప్రతి మనిషి కూడా దేనికోసం పరిగెడుతూ ఉన్నామండి? ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కూడా ఎందుకోసం పరిగెడుతున్నాం? డబ్బు కోసమేనండి. డబ్బు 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 సంపాదించాలి అని అంటే చాలా కష్టం, అంత ఈజీ ఏమీ కాదు. అలాంటి డబ్బు అనేది కష్టపడినా కూడా కొంతమందికి దక్కకపోవచ్చు, అనవసరమైన ఖర్చులు అయిపోతూ డబ్బులు అనేవి ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలాంటి డబ్బులు సంపాదించాలి అని అంటే ఎంతో కష్టపడాల్సి వస్తుంది. అలాంటి డబ్బుని మనం వశం చేసుకోవాలి, మన దగ్గరికి రావాలి అని అంటే కనుక మనం పెట్టే హార్డ్ వర్క్తో పాటు మనం చేయవలసిన కొన్ని పరిహారాలు ఉన్నాయండి. అంటే మన పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా నమ్మకం అనేది ఉంటుంది. ఏంజల్ నెంబర్స్ ఉపయోగించే వాళ్ళు ఉన్నారు, స్విచ్ వర్డ్స్ని ఉపయోగించే వాళ్ళు ఉన్నారు, యూనివర్స్ని ప్రపంచాన్ని నమ్మే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా అండి నిజంగా విశ్వం చాలా వరకు కూడా సహాయం చేస్తుందండి. అంటే ఈ ఏంజల్ నెంబర్స్ ద్వారా, స్విచ్ వర్డ్స్ ద్వారా నమ్మి చాలామంది కుటుంబాలలో మార్పులు రావడం అనేది జరిగింది. అందువల్ల ఎప్పుడు కూడా మన యూనివర్స్ గురించి ప్రతి విషయం రోజుకి ఒక 2-3 సార్లైనా సరే, ఏ 10 సార్లు కూడా మనం thank you తెలియచేయవచ్చండి. గ్రాటిట్యూడ్ అనేది చాలా అవసరం. మనం దైవాన్ని ఎంత బాగా నమ్ముతున్నామో అలాగే ప్రపంచం కూడా అండి. మన కంటికి కనిపించే దైవం ప్రపంచమే కాబట్టి, ఎందువల్లనంటే తెల్లవారితే సూర్యుడు వస్తున్నాడు, రాత్రి అయితే కనుక చీకటి పడుతుంది, చంద్రుడు కనిపిస్తున్నాడు. ఇలా మారుతూ ఉండడం అనేది ఒక భగవంతుడు ఉన్నాడు అని నిరూపించడానికి తగిన సాక్ష్యం అండి. ఇంతకంటే మనకి ఇంకేం నిరూపించాలి భగవంతుడు మనకి? అందువల్ల అలాంటి ఒక ప్రపంచాన్ని చూస్తూ మనం కోరే ప్రతి విషయము కూడా, ప్రతి కోరిక కూడా ఖచ్చితంగా జరుగుతుందండి ఏంజల్స్ ద్వారా. ఏంజల్స్ మనకి తెలియచేస్తూ ఉంటారు విశ్వం దగ్గర నుంచి. విశ్వం పంపించే సూచనలే ఏంజల్స్ మనకి చెబుతూ ఉంటారనమాట. అది కూడా నెంబర్స్ ద్వారా. ప్రతి నెంబర్కి కూడా ఒక్కొక్క శక్తి ఉంటుందండి.
మన ఛానల్లో మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ గురించి తెలుసుకున్నామండి. 111 కానీ, 222, 555, 777 అని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క శక్తి ఉంటుంది. అలాగే స్విచ్ వర్డ్స్ కూడా అండి. స్విచ్ వర్డ్స్తో కలిపి ఏంజల్ నెంబర్ని కూడా మనం ఉపయోగించాం. అలా చేస్తే ఇంకా కూడా శక్తి. ఇప్పుడు చూడబోయే ఒక విషయం అండి, మనం ఏం చేయాలి అని అంటే కనుక ఒక 6 రోజుల పాటు మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడు చేసినా సరే 6 రోజుల పాటు చేయాలండి. అది కూడా మనం ఎప్పుడు చేయాలి అని అంటే బుధవారం కానీ గురువారం కానీ శుక్రవారం కానీ స్టార్ట్ చేయాలన్నమాట. మీరు మొదలుపెట్టేది ఎప్పుడు మొదలు పెట్టాలి అని అంటే 6 డేస్ మనం కంటిన్యూస్గా చేయాలి. స్టార్ట్ చేయడం మాత్రం వెడ్నెస్డే కానీ థర్స్డే కానీ ఫ్రైడే కానీ ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు మీరు స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. స్టార్ట్ చేసి కంటిన్యూస్గా ఒక 6 రోజుల పాటు మనం ఈ పరిహారాన్ని చేయాలండి. ఇంకా అందుకు కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే ఒకే ఒక వైట్ పేపర్ అండి, white colour paper, scribbling pad లాగా చిన్న చిన్న ప్యాడ్స్ ఉంటాయి కదా, వైట్ కలర్ ప్యాడ్ మనకి ఒక్కొక్క పేపర్ కూడా రాసేసి ఆ పేపర్ని చించేస్తూ ఉంటారు కదా, చించేసి మన పాకెట్లో కానీ ఎక్కడన్నా పెట్టుకునేలాగా ఉండే చిన్న చిన్న స్క్రిబ్లింగ్ ప్యాడ్ కానీ ప్యాడ్స్ కానీ, లేదంటే కనుక మీరు ఒక white sheet, long white sheet తీసుకొని అది చిన్న చిన్న ముక్కలుగా అయినా సరే చేసుకొని, ఎందుకంటే ఇప్పుడు చేయబోయే పరిహారం అలా ఉంటుంది కాబట్టి ఒక 6 రోజులకి సరిపడా ఒక 6 పేపర్లు తీసుకోండి. చిన్న చిన్న ఒక స్విచ్ వర్డ్ ఒక 6 సార్లు రాస్తే ఎంత ప్లేస్ పడుతుందో అంత పేపర్స్ని రెడీ చేసుకోండి. ఏం చేయాలంటే అలా పేపర్ రెడీ అయిన తర్వాత ఒక గ్రీన్ కలర్ పెన్నుతో మీరు బుధవారం నాడు స్టార్ట్ చేస్తే కనుక బుధ హోరా సమయం అనేది ఉంటుంది. ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు ఈ హోరా సమయంలో రాసుకోండి. బుధవారం అయితే బుధ హోరా సమయం ఇదే సమయాలు, మళ్ళీ గురువారం అయితే కనుక గురుహోరా సమయం ఇదే సమయం. ఇలాంటి టైంలోనే హోరా సమయంలోనే మీరు స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏ రోజు స్టార్ట్ చేసినా కూడా ఈ హోరా సమయంలో స్టార్ట్ చేయండి. ఇప్పుడు రాయబోయే ఈ పేరుని అంటే స్విచ్ వర్డ్తో కలిపిన ఈ ఏంజల్ నెంబర్ని 6 టైమ్స్ రాయాలన్నమాట. 6 డేస్కి రాసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేపర్లో రాయాలి. రాసేసి ఆ పేపర్ని మీరు ఏం చేస్తారనంటే ఒక మీ మనీ పర్సులో కానీ, లేదంటే కనుక మీరు బీరువాలో కానీ, అంటే మీరు మీతో పాటు ఉండేలాగా అంటే మీ ఫోన్లో అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే అండి, huge counting, huge counting 3300, huge counting 3300 అనే ఈ నెంబర్ని, స్విచ్ వర్డ్తో కలిపిన ఈ నెంబర్ని మీరు బుధవారం కానీ ఇప్పుడు చెప్పిన డేస్లో 6 టైమ్స్ అండి, రోజు కూడా 6 టైమ్స్ రాయండి. ఆ పేపర్ని మీరు పాకెట్లో పెట్టుకోండి. మళ్ళీ ఇంకొక పేపర్లో రాయండి, అది కూడా మీరు పర్సులో పెట్టుకోండి. అలా 6 డేస్ అయిపోయిన తర్వాత ఈ 6 పేపర్స్ రెడీ అవుతాయి కదా, ఈ 6 పేపర్స్ని కూడా మీరు ఒక ఇది తీసుకొని ఒక బౌల్ లాగా ఏదైనా తీసుకొని అందులో బర్న్ చేసేయచ్చు. మినిమం అనేది 6 డేస్ అండి. మీరు కంటిన్యూస్గా మీకు ఇంకా కూడా మనీ ఎనర్జీ కావాలి అని అనుకున్న వాళ్ళు మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. నిజంగా చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుందండి, ఒకసారి చేసి చూడండి. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.